హాయ్ అండి, ఈరోజు మనం ఇంట్లోనే షుగర్ క్యాన్ జ్యూస్ రెడీ చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: లెమన్ కావాలి ఒకటి, అండ్ బెల్లం ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్, అండ్ పుదీనా ఆకులు, కొంచెం సాల్ట్, అంతే. ముందుగా మిక్సీ జార్లోని మనం ఎంతమందికి చేసుకుంటున్నామో దానికి టేస్ట్కి తగ్గట్టు బెల్లం, దానికి ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక ఫుల్ లెమన్ తీసుకుంటున్నాను. అంటే నేను ఫోర్ మెంబర్స్కి సరిపోయేటట్టు చేసుకుంటున్నాను కాబట్టి ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్, మనకి ఎంత కావాలో అంత వాటర్ ఫస్ట్ వేసుకుందాము. తర్వాత నెక్స్ట్ మళ్ళీ మిక్సీ చేసుకున్న తర్వాత కూడా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈ టైంలోనే మనకి లెమన్ జ్యూ లెమన్ సరిపోతుందో లేదో కొంచెం టేస్ట్ చూసి చేసుకుంటే బాగానే ఉంటుంది. నేను మిక్సీ పెట్టేశానండి. మిక్సీ పెట్టేసిన దాంట్ని మనం స్ట్రైనర్లోని వేసుకోవాలి, ఎందుకంటే పుదీనా ఆకులు ఉంటుంది కదా, సో అందుకని ఆ పుదీనా ఆకులది కూడా స్ట్రైన్ చేసుకోవాలి. మన షుగర్ క్యాన్ జ్యూస్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని సర్వ్ చేసుకున్నాను. ఇది నేను ఫస్ట్ టైం అండి చేస్తున్నాను. నేను రీల్స్లోని షార్ట్స్లో చూసి చేశాను. చాలా బాగుంది, నిజంగానే షుగర్ క్యాన్ జ్యూస్లానే ఉంది. మా ఇంట్లో వాళ్ళు చాలా నచ్చింది అన్నారు. సో డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుందని చెప్పి వీడియోని ట్రై చేశాను. వీడియో కనుక నచ్చినట్టయితే అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమ్మర్లో మంచి డ్రింక్ తాగండి.